కాంగ్రెస్ వాగ్దానాలను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని కామెంట్ చేశారు చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి Konda Vishweshwar Reddy. దేశవ్యాప్తంగా మోదీ గాలి వీస్తుందన్నారు ఆయన. చేసిన పనులను చెప్పుకోని వ్యక్తి ప్రధాని మోదీగా ఆయన తెలిపారు. బీఆర్ఎస్ నుంచి వచ్చిన పలువురిని ఆయన బీజేపీలో చేర్చుకున్నారు. ప్రజా ఆశీర్వాద సభలో భాగంగా వికారాబాద్లో పర్యటించారు. చేవెళ్లలో గెలుపు బీజేపీదేనని ఆయన జోస్యం చెప్పారు.
కొన్ని కొన్ని గ్రామాలు వన్ వే ఉన్నాయి. లీడర్లు ఎక్కడ పోయినా గ్రామస్తులు అయితే నిర్ణయం తీసుకున్నారు ఈసారి మోడీ అని. ఎవరు బీజేపీ సపోర్టర్స్ కాదు, కాంగ్రెస్ సపోర్టర్స్ 60% బీజేపీకి వేస్తున్నారు. కాంగ్రెస్ సపోర్టర్స్ అని కాదు, పోయినసారి కాంగ్రెస్కి వేసిన వాళ్ళు ఈసారి బీజేపీకి వేస్తామని 60%, టీఆర్ఎస్ వాళ్ళు 75%, పోయినసారి టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు ఈసారి 75% బీజేపీకి వేస్తున్నారు. అదే కాక అందరు కూడా గమనిస్తున్నారు, ఈ గ్యారంటీలంట, వాగ్దానాలంట, ఇది ఇస్తాము ఉచితంగా అది ఇస్తాము అని నిన్ననే పెద్ద బహిరంగ సభ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది ఎవరు కూడా నమ్ముతలేరు. ఇక్కడి నుంచి బస్సులు ఖాళీగా పోయినాయి, 500 రూపాయలు ఇస్తా అని చెప్పినా కూడా ఖాళీగా పోయినాయి. ఇక్కడనైతే అందరు నిర్ణయం తీసుకున్నారు. ప్రజలు ఉత్సాహంగా ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాలు వన్ వే ఉన్నాయి. లీడర్లు ఎక్కడ పోయినా.